సింగరేణిలో వారసత్వ కొలువుల జాతర మొదలైంది. నూతన సంవత్సర కానుకగా సీఎం కేసీఆర్ ప్రభుత్వం సింగరేణి కార్మికులకు తీపి కబురు అందించింది. వారసత్వ ఉద్యోగాల భర్తీకి సంబంధించిన ఉత్తర్వులను సింగరేణి సీఎండీ శ్రీధర్ విడుదల చేశారు. నిబంధనల్లో సడలింపునిస్తూనే రేపటి నుంచి దరఖాస్తులు స్వీకరించనున్నారు. సీఎం కేసీఆర్ నిర్ణయంతో యాభై ఆరు వేల మంది కార్మికులకు మేలు చేకూరనుంది. దీంతో కార్మిక కుటుంబాల్లో పండుగ వాతావరణం నెలకొంది. సీఎం కేసీఆర్ తెలంగాణ ఉద్యమ సమయంలో ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నారు. దేశవ్యాప్తంగా బొగ్గు గనుల్లో ఎక్కడా లేని విధంగా వారసత్వ ఉద్యోగాలకు పచ్చజెండా ఊపారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది వరకు ఈ పథకం సింగరేణిలో అమలులో ఉండేది. కార్మికులు విధులు నిర్వహించలేని పరిస్థితిలో తమ వారసునికి ఉద్యోగం కల్పించుకునే వీలు ఉండేది. కానీ కార్మికుల సంఖ్య ఎక్కువగా ఉండడంతో సింగరేణి యాజమాన్యం దీన్ని నిలిపివేసింది. ఆ తర్వాత కొత్త గనులను ఏర్పాటు చేసిన క్రమంలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది జూన్లో వారసత్వ ఉద్యోగాలను పునరుద్ధరిస్తామని కార్మికులతో ఒప్పందం చేసుకుంది. కానీ అప్పటి నుంచి వారసత్వ ఉద్యోగాలు నిలిచిపోయాయి. ఒప్పందం ప్రకారం పునరుద్ధరించాలని కార్మిక సంఘాలు డిమాండ్ చేస్తూ వచ్చాయి. కానీ గత ప్రభుత్వాలు పట్టించుకోలేదు. అయితే టీఆర్ఎస్ పార్టీ ఎన్నికల సమయంలో వారసత్వ ఉద్యోగాలను పునరుద్ధరిస్తామని వాగ్దానం చేసింది. అటు ఆ పార్టీ గుర్తింపు సంఘం కూడా ఎన్నికల ప్రణాళికలో అదే అంశాన్ని ప్రస్తావించింది. ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటూ సీఎం కేసీఆర్ సింగరేణి యాజమాన్యానికి ఆదేశాలు జారీ చేశారు. తాజా ఉత్తర్వులతో పద్దెనిమిదేళ్ల తర్వాత మళ్లీ కార్మికుల వారసులకు ఉద్యోగాలు రానున్నాయని టీబీజీకేఎస్ నాయకులు చెబుతున్నారు.
తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం రెండు వేల పన్నెండులో ఎన్నికల మేనిఫెస్టోలో అప్పటి ఉద్యమ నాయకుడు కేసీఆర్ గారి చేతుల మీదుగా విడుదల చేసినప్పుడు ఇచ్చిన మాట ప్రకారం సీఎండీ గారిని ఆదేశించి వారసత్వ ఉద్యోగాలు తక్షణమే పదకొండు పది రెండు వేల పదహారు తారీఖు నుంచి దసరా కానుకగా సింగరేణి కార్మికులు ఇవ్వాలని ఆమోదించడంతో ప్రతి ఒక్క కార్మికుడు ఈరోజు సింగరేణి కాలనీ ఏరియాలో మొత్తం హర్షామోదాలు వ్యక్తం చేస్తున్నాయి, పండుగ చేసుకుంటున్నారు ప్రతి ఒక్కరూ. కాబట్టి దీనికి కృషి చేసిన కల్వకుంట్ల కవిత గారికి, కేసీఆర్ గారికి, ప్రజాప్రతినిధులకు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం తరఫున, సింగరేణి కాలరీస్ కార్మికుల తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ.
పద్దెనిమిది సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్నటువంటి దాన్ని ఈ రోజు ఉద్యమ నాయకుడు మన ముఖ్యమంత్రి అయిండు కనుకనే ఈ వారసత్వ ఉద్యోగాలు మన కేసీఆర్ గారు ప్రకటించడం జరిగింది. ఈనాడు కార్మిక వర్గం అంతా హర్షిస్తా ఉన్నారు. ఈ యూనియన్కు గౌరవ అధ్యక్షురాలు మన ఎంపీ కవిత గారు ఉండటం వల్లనే సాధించడం జరిగింది.
తెలంగాణ రావడం వెంటనే ముఖ్యమంత్రి గారు పెద్ద మనసుతోటి, కార్మికుల మీద ప్రేమతోటి తండ్రి కొడుకుల ఉద్యోగాలను పునరుద్ధరణ కోసం గౌరవ పెద్దలు ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానికి ప్రజాప్రతినిధులందరికీ, పార్లమెంటు సభ్యులకు, కల్వకుంట్ల కవిత గారికి గౌరవ ముఖ్యమంత్రి గారికి కార్మికుల పక్షాన అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ.
గతంలో కార్మికులు రెండేళ్ల సర్వీసు ఉండగానే దరఖాస్తు చేసుకుంటే వారి వారసులకు ఉద్యోగాలు కల్పించేవారు. కానీ సీఎం కేసీఆర్ ప్రభుత్వం పదవీ విరమణకు ఒక సంవత్సరం కాలపరిమితితో వారసత్వ ఉద్యోగాలకు అవకాశం కల్పించింది. యాభై మూడేళ్ల వయసున్న కార్మికులు దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. అటు ప్రభుత్వ నిర్ణయంతో దాదాపు ముప్పై వేల మంది కార్మిక కుటుంబాల్లోని యువతకు కొత్తగా ఉద్యోగావకాశం లభించనుంది. దీంతో కార్మిక కుటుంబాల్లో పండుగ వాతావరణం నెలకొంది. చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్న సీఎం కేసీఆర్ తమ పాలిట దేవుడంటున్నారు కార్మికులు. ముఖ్యమంత్రి తమ ఇండ్లలో ఆనందాన్ని నింపారని కొనియాడుతున్నారు.
చంద్రశేఖర్ గారికి పదివేల నమస్కారములు. సింగరేణికి వారసత్వ ఉద్యోగాలు ఇప్పించినందుకు చాలా సంతోషంగా ఉంది. మా ఇంట్లో మా ఒక కొడుకు ఉద్యోగం కల్పించినందుకు ధన్యవాదాలు.
మా భర్తల ఉద్యోగాలు మేమే చేయడం కాకుండా మా పిల్లలకు కూడా రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. కేసీఆర్ గారికి, కవిత మేడం గారికి మేము చాలా రుణపడి ఉంటాం. చాలా చాలా ధన్యవాదాలు కూడా చెప్తున్నాం.
రెండు సంవత్సరాలనే మరి కార్మికులకు మరి వారసత్వ ఉద్యోగాలు తీసుకురావడం జరిగింది. మా కార్మిక కొడుకులకు ఉద్యోగాలు వస్తున్నాయని ఎంతో సంతోషంగా కార్మికుల వాడల్లో ఇలా పండుగ చేస్తున్నారు. కానీ మా గౌరవనీయులను కేసీఆర్ గారిని, కవితను కానీ, మరి వెంకట్రావు గారిని కానీ, కెంగర్ల మల్లయ్యను కానీ మరి కార్మికులు ఎన్నడూ మరోవరని తెలియజేస్తున్నాం.
గత పదిహేను సంవత్సరాలుగా వారసత్వ ఉద్యోగాలు గత ప్రభుత్వాలు పొడగొట్టాయి. ఈ దీనివల్ల ఇక్కడ కార్మికుల కొడుకులు చాలా మంది నిరుద్యోగులుగా బయట మేము ఎంత చదువులు చదువుకున్నా కూడా జాబ్ ఆఫర్స్ దొరకక చాలా మంది ఖాళీగా ఉండడం జరిగింది. వారసత్వ ఉద్యోగాలు ప్రకటించడం వల్ల చాలా మందికి ఉద్యోగాలు కల్పించడం జరిగింది. దీనివల్ల కేసీఆర్ గారికి అలాగే కల్వకుంట్ల కవిత గారికి కూడా పాదాభివందనాలు చేసుకుంటున్నాం.
సింగరేణి యాజమాన్యం నిరుద్యోగ సమస్యను తీర్చడానికి కొత్తగా దాదాపు ఆరు వేల ఐదు వందల ఉద్యోగాలను భర్తీ చేసింది. తాజా నిర్ణయంతో కార్మికుల పిల్లలకు పెద్ద ఎత్తున అవకాశం దక్కనుంది. మరోవైపు భవిష్యత్లో సింగరేణి యువరక్తంతో పరుగులు తీయనుంది.
సింగరేణి కార్మికులు రెండు దశాబ్దాలుగా ఎదురు చూస్తున్న కల సాకారమైంది. నాడు జాతీయ కార్మిక సంఘాలు పోగొట్టిన వారసత్వ ఉద్యోగాలను సీఎం కేసీఆర్ పునరుద్ధరించడంతో సింగరేణి వ్యాప్తంగా కార్మిక క్షేత్రాల్లో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. ఈ నిర్ణయంతో సింగరేణి వ్యాప్తంగా సుమారు నలభై వేల మంది కార్మికులకు లబ్ధి చేకూరనున్నది. ఏడాదికేడాది ఉత్పత్తి లక్ష్యాలను అధిగమిస్తూ ముందుకు వెళ్తున్న సింగరేణి ఇక యువరక్తంతో దూసుకుపోనున్నది. శ్రీరాంపూర్ సింగరేణి డివిజన్ నుంచి కెమెరా పర్సన్ శ్రీనివాస్తో ఉమేష్, టీ న్యూస్, మంచిర్యాల.